Guppedantha Manasu serial ద్వారా మనందరినీ ఎంతో అలరించిన యాక్టర్స్ ఇప్పుడు మన ముందుకు మరోసారి వచ్చిపోతున్నారు. అదేనండి, మనకి అందరికీ కూడా ఎంతో ఇష్టమైన బిగ్ బాస్ ద్వారా. బిగ్ బాస్ షోలోకి ఈసారి సెలబ్రిటీస్తో పాటు మా టీవీ వాళ్ళు కూడా ఎప్పట్లాగానే రాబోతున్నారు. ఇంకా కామన్ మ్యాన్స్ కూడా రాబోతున్నారు. అయితే ఈసారి బిగ్ బాస్ 9లోకి రాబోతున్న వారి కొంతమంది పేర్లు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. అలేఖ్య పికిల్స్ ఇష్యూ చాలా పాపులర్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ పచ్చళ్ళకు సంబంధించిన రమ్య బిగ్ బాస్ 9లోకి రాబోతుంది. రమ్య రావడం మాత్రం పక్కాగా ఫిక్స్ అయ్యింది. ఇంకా కన్ఫర్మ్ అయిన లిస్టులో రీతు చౌదరి మరియు జబర్దస్త్ ఇమాన్యుయల్, ఇంకా ప్రియాంక జైన్ లవర్ అయిన శివకుమార్, వీరితో పాటు కిర్రాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ నుంచి ఇప్పటి వరకు బిగ్ బాస్లో రాని వారు మరికొందరు అయితే రాబోతున్నారు. ఇక అందరూ ఎంతో అభిమానించిన గుప్పెడంత మనసు సీరియల్ నుంచి సాయి కిరణ్ గారు, అంతకు మించి అభిమానించిన హీరో ముఖేష్ గౌడ బిగ్ బాస్ 9లోకి రాబోతున్నారని టాక్ నడుస్తుంది. ఇంకేముంది, మన రిషి బిగ్ బాస్ 9లోకి వచ్చారంటే సందడే సందడి, ఇంకా రేటింగ్కి తిరిగే ఉండదు. సాయి కిరణ్ గారు కూడా తన పాటలతో అందరినీ మెప్పించి అందరితో ఎంతో సరదాగా కలిసిపోయి సందడి చేస్తారు. ఇక వీరిద్దరూ కలిశారంటే బిగ్ బాస్ 9లో సందడితో పాటు రేటింగ్కి తిరుగులేదని చెప్పవచ్చు. మరి మీలో ఎంతమంది బిగ్ బాస్ 9కి రిషి వస్తే బాగుంటుందని కోరుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.